కాబట్టి దాని ద్వారా కూడా ఆదాయం వచ్చి రాష్ట్రానికి నష్టం లేకుండా చేయగలిగిన మీరే సమర్థులు దీనికి. ఎందుకంటే మీరందరూ కూడా మరి ఎప్పుడు ఇక్కడ ఆనందరావు గారిని, అక్కడ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి భవిష్యత్తులో కూడా ఈ పార్టీ 2-3 సార్లు అధికారంలో రావాలని మీ అందరూ తప్పట్ల ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెచ్చటి బాబు గారు మాట్లాడే ముందు ఒక విషయం మాట్లాడతానండి. మీ అందరి యొక్క తెలుసు, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఓట్లతోటి మనకి ఎమ్మెల్యేగా ఐతాబత్తుల ఆనందరావు గారు మీ ఆశీస్సులతో ఎన్నిక కాబడిన విషయం మీ అందరికీ తెలుసు. ఆయన శాసనసభ్యులు అయిన దగ్గర నుంచి మన అమలాపురం నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నాడనే వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. మనకి పేరూరులో నూతనంగా డిగ్రీ కాలేజీని తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు ఇంటర్మీడియట్ తో ఆగిపోతూ ఉన్నారు, డిగ్రీ చదవలేకపోతూ ఉన్నారు. వారికి చక్కటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మరి ఈ సంవత్సరాల కాలంలో ఎప్పటి నుంచో ఇక్కడ డిగ్రీ కాలేజీ రావాలనే కలని ఆనందరావు గారు నెరవేర్చినందుకు ఆయన కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మనకి బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అమలాపురం అంతా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ పరిస్థితుల్ని ఏ విధంగా అధిగమించాలని ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మనకి 2 వంతెనలు కడతా ఉన్నారు. కేదరిపల్లి బ్రిడ్జి దగ్గర, నడిపూడి లాకు దగ్గర. ఆ విధంగా మరి 2 బ్రిడ్జిలు తక్కువ కాలంలోనే శాంక్షన్ చేయించారు. మరి వచ్చే సంవత్సరం కూడా మరిన్ని బ్రిడ్జిలు కట్టడానికి ఆయనకు ప్రణాళికలు తయారు చేసుకుంటున్నారు. ఎక్కడైతే రోడ్లు కానీ వాటర్ సదుపాయాలు కానీ ఎక్కడ కల్పించాలన్నా మనందరికీ కూడా ఒక తమ్ముడుగా అన్నగా మనందరికీ కూడా అందుబాటులో ఉంటూ మనందరికీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తున్న ఆనందరావు గారికి మీ అందరూ కూడా కరతాళ ధ్వనుల ద్వారా అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనకు అబ్జర్వర్ గా వచ్చినటువంటి పెచ్చిటి బాబు గారు మాట్లాడతారు.
సభ అధ్యక్షులు, జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి గారికి, అలాగే మీ అందరి అభిమానంతో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి మరి మిత్రులు ఐతాబత్తుల ఆనందరావు గారికి, వేదికను అలంకరించినటువంటి కూటమి మహిళా నాయకురాలకు, అలాగే నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసిన మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే, ఏదైతే మరి మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమి మొన్న 2024 జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ ఇళ్ళకి వచ్చి మన మహిళా సోదరి వాళ్ళందరూ కూడా చెప్పారు, మీ అందరికీ ఏమేమి చేస్తాం, రేపు పొద్దున అధికారంలోకి వస్తే ఏ విధంగా గ్యాస్ ఉచితంగా ఇస్తాం, ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఏ విధంగా పెన్షన్ పెంచుతాం, ఇలా ఏ ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా మీకు వివరించి చక్కగా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షం లేనిపోని ఆరోపణలు చేస్తుంది. వచ్చి సంవత్సరం అయింది, మరి మీరు ఏమీ కూడా అమలు చేయలేదు, స్త్రీ శక్తి, స్త్రీ మహిళా శక్తి అని చెప్పి ఇంటింటికి దిగి మోసం చేశారని చెప్తుంది ఈరోజు ప్రతిపక్షం. గత 5 సంవత్సరాలు 2019 2024 మధ్య కాలంలో మీకు వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చి హామీలన్నింటినీ తుంగలో తొక్కి ఇష్టానుసారం పరిపాలించారు. మీ అందరికీ తెలుసు, ఒక కుండలో మనం నీళ్ళేస్తే కుండ నిండుతుంది, కానీ కుండకి చిల్లుంటే ఏమవుతుంది? ఎంత నీరు పోసినా ఖాళీ అవుతుంది. ఈ రోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వాళ్ళు తెచ్చిన అప్పుల కారణంగా మొత్తం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్న ఆలోచనతో మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం కోసం అనేక ఇబ్బందులు పడుతూ కూడా మీకు ఏదైతే ఇచ్చామో ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్పాం. ఇస్తున్నాం కదమ్మా. ఎవరికైనా పడకపోతే వెంటనే మీ సచివాలయంలో కానీ మీ గ్యాస్ డీలర్ దగ్గర కానీ వెళ్ళి వాళ్ళని కలిసి ఎందుకు పడట్లేదో కారణం తెలుసుకుని ఇబ్బంది.
బట్ దాని ద్వారా కూడా ఆదాయం వచ్చి రాష్ట్రానికి నష్టం లేకుండా చేయగలిగిన మీరే సమర్థులు దీనికి. ఎందుకంటే మీరందరూ కూడా మరి ఎప్పుడు ఇక్కడ ఆనందరావు గారిని, అక్కడ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి భవిష్యత్తులో కూడా ఈ పార్టీ 2-3 సార్లు అధికారంలో రావాలని మీ అందరూ తప్పట్ల ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
పెచ్చటి బాబు గారు మాట్లాడే ముందు ఒక విషయం మాట్లాడతానండి. మీ అందరి యొక్క తెలుసు, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క ఓట్లతోటి మనకి ఎమ్మెల్యేగా ఐతాబత్తుల ఆనందరావు గారు మీ ఆశీస్సులతో ఎన్నిక కాబడిన విషయం మీ అందరికీ తెలుసు. ఆయన శాసనసభ్యులు అయిన దగ్గర నుంచి మన అమలాపురం నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నాడనే వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మనకి పేపర్లో నూతనంగా డిగ్రీ కాలేజీని తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు ఇంటర్మీడియట్ తో ఆగిపోతూ ఉన్నారు, డిగ్రీ చదవలేకపోతూ ఉన్నారు. వారికి చక్కటి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మరి ఈ సంవత్సరాల కాలంలో ఎప్పటి నుంచో ఇక్కడ డిగ్రీ కాలేజీ రావాలనే కలని ఆనందరావు గారు నెరవేర్చినందుకు ఆయన కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మనకి బాగా ట్రాఫిక్ జామ్ అయిపోయి అమలాపురం అంతా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఈ పరిస్థితుల్ని ఏ విధంగా అధిగమించాలని ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మనకి 2 వంతెనలు కడతా ఉన్నారు. ఏదరపల్లి బ్రిడ్జి దగ్గర, నడిపూడి లాకు దగ్గర. ఆ విధంగా మరి 2 బ్రిడ్జిలు తక్కువ కాలంలోనే శాంక్షన్ చేయించారు. మరి వచ్చే సంవత్సరం కూడా మరిన్ని బ్రిడ్జిలు కట్టడానికి ఆయనకు ప్రణాళికలు తయారు చేసుకుంటున్నారు. ఎక్కడైతే రోడ్లు కానీ వాటర్ సదుపాయాలు కానీ ఎక్కడ కల్పించాలన్నా మనందరికీ కూడా ఒక తమ్ముడుగా అన్నగా మనందరికీ కూడా అందుబాటులో ఉంటూ మనందరికీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరుస్తున్న ఆనందరావు గారికి మీ అందరూ కూడా కరతాళ ధ్వనుల ద్వారా అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనకు అబ్జర్వర్ గా వచ్చినటువంటి పెచ్చిటి బాబు గారు మాట్లాడతారు.
సభ అధ్యక్షులు, జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి గారికి, అలాగే మీ అందరి అభిమానంతో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి మరి మిత్రులు ఐతాబత్తుల ఆనందరావు గారికి, వేదికను అలంకరించినటువంటి కూటమి మహిళా నాయకురాలకు, అలాగే నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసిన మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మరి మేనిఫెస్టోలో ఎన్డీఏ కూటమి మొన్న 2024 జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ ఇళ్ళకి వచ్చి మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా చెప్పారు, మీ అందరికీ ఏమేమి చేస్తాం, రేపు పొద్దున అధికారంలోకి వస్తే ఏ విధంగా గ్యాస్ ఉచితంగా ఇస్తాం, ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఏ విధంగా పెన్షన్ పెంచుతాం, ఇలా ఏ ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా మీకు వివరించి చక్కగా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రతిపక్షం లేనిపోని ఆరోపణలు చేస్తుంది. వచ్చి సంవత్సరం అయింది, మరి మీరు ఏమీ కూడా అమలు చేయలేదు, స్త్రీ శక్తి, స్త్రీ మహిళా శక్తి అని చెప్పి ఇంటింటికి తిరిగి మోసం చేశారని చెప్తుంది ఈరోజు ప్రతిపక్షం. గత 5 సంవత్సరాలు 2019 2024 మధ్య కాలంలో మీకు వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చి హామీలన్నింటినీ తుంగలో తొక్కి ఇష్టానుసారం పరిపాలించారు. మీ అందరికీ తెలుసు, ఒక కుండలో మనం నీళ్ళేస్తే కుండ నిండుతుంది, కానీ కుండకు చిల్లుంటే ఏమవుతుంది? ఎంత నీరు పోసినా ఖాళీ అవుతుంది. ఈ రోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వాళ్ళు తెచ్చిన అప్పుల కారణంగా మొత్తం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలన్న ఆలోచనతో మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం కోసం అనేక ఇబ్బందులు పడుతూ కూడా మీకు ఏదైతే ఇచ్చామో ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని చెప్పాం. ఇస్తున్నాం కదమ్మా. ఎవరికైనా పడకపోతే వెంటనే మీ సచివాలయంలో కానీ మీ గ్యాస్ డీలర్ దగ్గర కానీ వెళ్ళి వాళ్ళని కలిసి ఎందుకు పడట్లేదో కారణం తెలుసుకుని ఇబ్బంది.
సభను పెట్టుకోవడానికి ప్రధాన కారకులైనటువంటి నారా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా అందరి తరపున ఒక్కసారిగా చప్పట్లు మోగించి వారందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇది ఒక పండగ దినం. ఎందుకు అంటే ముఖ్యంగా సూపర్ 6 అనే పథకాలతో రాష్ట్రంలోనే గత చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన పథకాలు పెట్టి మహిళా సాధికారతకు, మహిళా అభివృద్ధికి, మహిళా లోకానికి అండగా ఉండటానికి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న గొప్ప నిర్ణయాలు ఏమున్నాయో ఒక్కసారి ఇవాళ మనం మననం చేసుకోవడానికి ఇవాళ సమావేశం పెట్టుకున్నాం. సూపర్ 6 పథకాల్లో మొట్టమొదటిది ఏం అమలు చేస్తాం? మొట్టమొదటిగా మనం ఏం అమలు చేసామమ్మా? మొట్టమొదటిగా పెన్షన్ అమలు చేశాం. ఎంతమంది ఎంత డబ్బు తెలుసా పెన్షన్కి? సంవత్సరానికి 35,000 కోట్లు. ఎంత సంవత్సరానికి?
సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై లోకేష్ బాబు.